Hi everyone, this is Nagaraju and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనకు ఆ, తెలంగాణ గవర్నమెంట్ రేషన్ కార్డ్ ప్రవేశపెట్టింది కదా, దానికి సంబంధించి చాలా వరకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో తొందరపడకండి, ఇది నిరంతర ప్రక్రియ అనమాట, ఎప్పుడు ఉండనే ఉంటుంది. కాబట్టి మీరు యాడ్ చేసుకునే విషయంలో కానీ, లేకపోతే డిలీట్ చేసుకునే విషయంలో కానీ, కొత్త రేషన్ కార్డు విషయంలో కానీ తొందరపడకండి. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు మనం తీసుకోవాలనుకో, సపోజ్ ఒక ఇంట్లో ఒక ఐదు మంది ఉన్నారు, ఆ అబ్బాయికి పెళ్ళయింది, ఆ అబ్బాయికి పెళ్ళయింది, ఆ వచ్చిన అమ్మాయి ఇతను కలిసి వేరే రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి. పాత ఐదు మంది ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో ఆ రేషన్ కార్డు నుండి ఆ అబ్బాయి ఫస్ట్ రిమూవ్ కావాలి. రిమూవ్ కావడానికి కూడా అదే ఫామ్, అప్లికేషన్ ఫామ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అప్లికేషన్ ఫామ్. ఆ తర్వాత మనకు ఆ అమ్మాయి కూడా రిమూవ్ కావాలి వాళ్ళ రేషన్ కార్డు నుంచి. తర్వాత ఇద్దరు కలిసి మరి కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఇదే రేషన్ కార్డులో మనకు న్యూ రేషన్ అనే కాలం దగ్గర టిక్ మార్క్ ఇవ్వాలన్నమాట. సో తర్వాత డీటెయిల్స్ ఇస్తే మనకు యాడ్ అవుతుంది. పిల్లల్ని యాడ్ చేసే విషయంలో కూడా మనకు ఆధార్ వాళ్ళ సంబంధించిన ఆధార్ ప్రూఫ్ పెట్టి మనకి యాడింగ్ అని చెప్తే మనకు పిల్లలు యాడ్ అవుతారు. తర్వాత డిలీట్ విషయంలో కూడా అంతే, మార్పులు కదా, మార్పులు అని పెట్టి డిలీట్ డిలీట్ అని వాళ్ళ ఆధార్ కార్డు సంబంధించి పెట్టి, రేషన్ కార్డు వాళ్ళు ఉన్నది రేషన్ కార్డు పెట్టి డిలీట్ అని చెప్తే వాళ్ళు డిలీట్ అవుతారనమాట. అది ప్రాసెస్ కొంచెం స్లో కావచ్చు, కానీ ఇదే మనకు ప్రాసెస్, కాకపోతే నిరంతరంగా ఉంటుంది.
అయితే మీ పేరు వచ్చి ఉంటే, ఒకవేళ ఆల్రెడీ ఇచ్చి ఉంటే, సో ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనే మనకు తెలంగాణలో రేషన్ కార్డు సెర్చ్ చేయడానికి ఉంటుంది అనమాట. ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంది కదా, మొదటి లింక్ ఏమన్నా ఓపెన్ చేయండి. సో ఈ విధంగా కూడా వస్తుంది మనకు. ఫస్ట్ అయితే ఎఫ్ఎస్సి సెర్చ్ చేయాలంటే ఈ విధంగా, తర్వాత అక్కడ హోమ్ అని పైన నొక్కి క్లిక్ అని పైన నొక్కితే సో ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు మూడు ఆప్షన్ చూసారు కదా, రిపోర్ట్స్ అని, ఆ రిపోర్ట్స్ పైనకి వెళ్ళండి. తర్వాత ఇక్కడ మంత్లీ మూడో ఆప్షన్ మంత్లీ రిపోర్ట్స్ అని ఉంటుంది, దానిపైన నొక్కండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, ఇయర్ ఏది అని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇదేదో సెలెక్ట్ చేశాను, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేశాను ర్యాండమ్గా. తర్వాత ఇయర్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని సెలెక్ట్ చేశాను. తర్వాత మంత్ అనేది ఈ నెలదే కావాలి నాకు, రిపోర్ట్ అనేది ఈ నెల ఈ సంవత్సరమదే కావాలి కాబట్టి సెలెక్ట్ చేశాను. తర్వాత ఒక ఒక మండలం సెలెక్ట్ చేసుకున్నాడు, మీ మండలం ఏది ఉందో సెలెక్ట్ చేసుకున్నాడు. తర్వాత మీ డీలర్ నేమ్ ఆ నెంబర్ తెలిస్తే, మీ రేషన్ షాప్ నెంబర్ తెలిస్తే సెర్చ్ చేయండి, లేదంటే కనుక్కోండి, ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటుంది. అక్కడ మరొకసారి లాస్ట్లో సెలెక్ట్ చేయాలనుకుంటా జిల్లా జిల్లా సెలెక్ట్ చేశాము. సో ఇప్పుడు సబ్మిట్ పైన నొక్కగానే మనకు రిపోర్ట్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ ఈ నెలకు సంబంధించిన వస్తాయి, ఈ నెలకి ఎవరికి అప్లికేషన్ వాడి చేయబడింది అది దాన్ని మొత్తం. సో ఇక్కడ ఈ నెల కొత్త వాళ్ళు ఉండవచ్చు ఇవి బహుశా. ఇందులో మీ పేరు సెర్చ్ చేయండి. మీ పేరు సెర్చ్ చేసి ఒకవేళ దొరికితే మాత్రం దాన్ని కాపీ చేసుకోండి. అక్కడ రేషన్ కార్డు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని కాపీ చేసుకోండి. లాంగ్ ప్రెస్ చేస్తే కాపీ అవుతుంది. ఆ కాపీ అయిన తర్వాత మరి న్యూ ట్యాబ్ తీసుకోండి. గూగుల్కి వచ్చి న్యూ ట్యాబ్ తీసుకొని ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని మరోసారి సెర్చ్ చేయండి. ఇంతకుముందు సెర్చ్ చేసినారు, ఇప్పుడు ఎఫ్ఎస్సి సెర్చ్ అని వచ్చింది కదా. సో ఇక్కడ ఈ విధంగా నొక్కి ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అని సెకండ్ ఆప్షన్ దీనిపై నొక్కితే ఇక్కడ నెంబర్ కొట్టరని చెప్తుంది. ఇక్కడ పేస్ట్ చేయాలి. అక్కడ కాపీ చేసుకున్నాం కదా, ఇక పేస్ట్ చేసి సెర్చ్ చేస్తే
మనకు చూపిస్తుంది అనమాట. సో ఇది ఏదో ఎర్రర్ వల్ల చూపించడం లేదు అనుకుంటా, ఖచ్చితంగా మీకు వచ్చింటే మాత్రం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి వెతకండి మీ పేరు ఎక్కడ ఉందో లేదో.
తొందరపడి ఏదో ఒకటి పెట్టేసి మరి రేషన్ కార్డులో తప్పు వచ్చింది, మాకు రేషన్ కార్డు రాలేదు, లేకుంటే ఏది వచ్చిందని కంగారు పడకండి. ఏ డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి లేదా మెసేజ్ పెట్టండి. ముఖ్యంగా నేను రిప్లై ఇస్తాను, కామెంట్ చేయండి. Okay, thank you. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఇంకా చాలా చేస్తాను. వీటికి సంబంధించి నా ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి మంచి అప్డేట్స్ కోసం అనమాట. తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి కానీ, లేకపోతే ఏ గవర్నమెంట్కి సంబంధించింది అయినా, లేకపోతే నా డైలీ వ్లాగ్కి సంబంధించి మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయన్నమాట. Okay, thank you.